Detail చూస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ పై మార్చి పదిన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటి వరకు నలుగురు పోలీసులను అరెస్ట్ చేయగా నిందితులుగా ఆరుగురిని చేర్చారు. భుజంగరావు, తిరుపతన్న బెయిల్పై నాంపల్లి కోర్టులో వాదనలు ముగిశాయి. రేపు న్యాయస్థానం తీర్పు ప్రకటించనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరుగురిని నిందితులుగా చేర్చారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. Phone tapping కేసులో పోలీసులు ఇప్పటికే ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేశారు. మే పదిన ఏదైతే ఈ ఫోన్ ఫోన్ ట్యాపింగ్ కేసుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామంటూ కూడా ఇప్పటికే ఆ ఛార్జ్ షీట్ లో అయితే తెలిపారు. అలాగే మరొక పక్క ఏదైతే నలుగురు పోలీస్ ఆఫీసర్లు కూడా అరెస్ట్ చేశామంటూ కూడా ఇప్పటికే ఆ ఛార్జ్ షీట్ లో దాఖలు చేశారు. అలాగే మరొక పక్క ఈ కేసులో ఆరుగురిని నిందితులుగా చేర్చామంటూ కూడా ఇప్పటికే ఈ ఛార్జ్ షీట్ లో దాఖలు చేశారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొదటి నుంచి కూడా తెలంగాణ సంచలనం సృష్టించిందనే చెప్పొచ్చు. అలాగే ఏదైతే మే పది తారీఖున చూసుకున్నట్టయితే ఈ ఫోన్ ట్యాపింగ్ పై మొదటగా ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ముఖ్యంగా ఆరుగురిని నిందితులుగా చేరుస్తూ కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేశారు. అలాగే మరొక పక్క ఏదైతే ఇప్పటికీ నలుగురు పోలీసు ఆఫీసర్లను కూడా అరెస్ట్ చేసినట్లు చెప్పారు. ఇందులో ముఖ్యంగా భుజంగరావు, తిరుపతన్న, రాధాకృష్ణరావు ఇలాగ పలువురు ఉన్నతాధికారులు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే మరో పక్క ప్రభాకర్, ముఖ్యంగా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అయితే ఇంకా ప్రస్తుతం ఏదైతే ఇంకా పరారీలో ఉన్నట్లు కూడా ప్రస్తుతం చెప్తున్నారు. అలాగే మరోపక్క చూసుకున్నట్టయితే ఈ కేసులో ఇప్పటికీ కూడా ఆ ఈ నిందితులను కూడా పూర్తిగా విచారిస్తున్నారు. అలాగే ఆ మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ నిందితులకు సంబంధించి కూడా ఈ రోజు నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేసుకున్నారు. ఈ బెయిల్ పిటిషన్ పై ప్రస్తుతం రేపటికైతే వాయిదా పడింది. అలాగే అయితే పోలీసులు కూడా ఈ కేసు ఇంకా విచారించాల్సిందండగా ప్రస్తుతం వీళ్ళెవరికి బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా ఇప్పటికే నాంపల్లి కోర్టును అయితే పీపీ అయితే కోరడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికీ ఈ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేయడంతో ఈ కేసు మరింత ముందుకెళ్లే అవకాశం అయితే ఉంది అని.
Right, thank you.